మన ఫేవరెట్ క్రికెటర్ ఆటని నార్మల్గా టీవీలో చూస్తున్నప్పుడే ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాం. అలాంటిది మన ఫేవరెట్ ప్లేయర్ ఆటని దగ్గర నుండి లైవ్గా చూస్తే ఇంకా ఎగ్జైట్మెంట్ మాటల్లో చెప్పలేం. దుబాయ్లో జరుగుతున్న twenty twenty five Asia Cup India versus U A E live match చూడడానికి వచ్చాం. మ్యాచ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయింది. వర్కింగ్ డే కావడం వల్ల స్టేడియం లోపలికి వచ్చి కూర్చునేసరికి టెన్ అవర్స్ మ్యాచ్ అయిపోయింది. నార్మల్గా మా ఇంటి నుంచి స్టేడియంకి రావడానికి ట్రాఫిక్ లేకపోతే థర్టీ మినిట్స్ పడుతుంది, కానీ ఈరోజు వన్ అవర్ అయింది. ఈయన పేరు సుధీర్, మన సచిన్ తెండూల్కర్ గారికి die hard fan. Sachin retire అయ్యి చాలా ఇయర్స్ అయినప్పటికీ తన ఒంటిపైన we miss you Tendulkar అని పెయింట్ వేసుకుంటాడు. వరల్డ్లో ఇండియా టీం ఎక్కడ ఆడినా సరే సుధీర్ గారి ప్రెసెన్స్ తప్పకుండా ఉంటుంది. ఈయన పక్కకు కూర్చొని క్రికెట్ చూస్తుంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఈరోజు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ నాకు దక్కింది. ఆడేది చిన్న టీంతో అయినా స్టేడియం అంతా నిండిపోయింది. మన బూమ్ బూమ్ బుమ్రాని దగ్గర నుంచి చూసి బుమ్రా బుమ్రా అని గట్టిగా అరిచాను. లక్కీగా మాకు బౌండరీ లైన్ దగ్గరనే సీట్ దొరికింది. తిలక్ వర్మ, శుభ్మన్ గిల్ వీళ్ళని దగ్గర నుంచి చూసే అవకాశం దక్కింది. తమాషా ఏంటంటే మేము వెళ్ళి కూర్చొని సెట్ అయిన టైంకే యూఏఈ టీం ఫిఫ్టీ ఎయిట్ రన్స్కే ఆల్అవుట్ అయిపోయింది. ఫస్ట్ ఇన్నింగ్స్ తర్వాత బ్రేక్ టైంలో స్నాక్స్ కూడా అమ్ముతారు. రేట్స్ అయితే బయట కంటే ఫోర్ టైమ్స్ ఎక్కువ. టీవీలో కంటే లైవ్ క్రికెట్ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఫోర్స్ సిక్సెస్ కొట్టినప్పుడు డీజే సాంగ్స్ ప్లే చేస్తారు. మన బ్యాటర్స్ పెవిలియన్ దగ్గర సెకండ్ ఇన్నింగ్స్కి రెడీ అవుతున్నారు. మన ప్లేయర్స్కి గట్టిగా ఆకలేసిందో ఏమో, తొందరగా హోటల్ రూమ్కి వెళ్ళి తినాలి అన్నట్టుగా ఫోర్ పాయింట్ త్రీ అవర్స్లోనే టార్గెట్ని దంచేశారు. ఈసారి మన t twenty team అయితే ఆల్రౌండర్స్తో అదిరిపోయింది. ఫస్ట్ టైం క్రికెట్ స్టేడియంకి వచ్చాను. మొత్తం మ్యాచ్ చూసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మేము ట్రావెల్ చేసినంత టైం కూడా స్టేడియంలో లేము. ఏషియా కప్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఖచ్చితంగా చూడాలి. Indian audience and Pakistan audience పక్క పక్క నుండి లైవ్ మ్యాచ్ చూస్తే ఆ థ్రిల్లే వేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.